ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై ఎనిమిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. వ్యాఖ్యానాంశం: కృప అంటే ఏమిటి? వ్యాఖ్యానాంశం: కృప అంటే ఏమిటి? వ్యాఖ్యానం: ఒకసారి ఒక వ్యక్తి కృప అనే పదం తనకు ఇష్టం లేదని చెప్పడం నాకు గుర్తుంది. ప్రేమ అనే పదానికి కూడా అదే అర్థమని, కృప కంటే ప్రేమ అనే పదం చాలా మంచిదని అతడు భావించాడు. ఇది పొరపాటు. ప్రేమ కంటే కృప చాలా ఎక్కువైనది. మనిషి ఏదో ఒక విధంగా ప్రేమించటానికి అర్హమైన దానినే ప్రేమిస్తాడు. దేవుడు తనలాగే ఉంటాడని అతడు భావిస్తాడు. అందువలన అతడు ఏదో ఒకరోజు నేను దేవుని వైపు తిరిగి ఆయన ప్రేమకు అర్హుడనుగా ఉండటానికి ప్రయత్నించాలి, అప్పుడు ఆయన నన్ను ప్రేమిస్తాడు అని చెప్పాడు. కానీ దేవుని కృప అనేది ఈ మానవ ఆలోచనకు చాలా వ్యతిరేకం. ప్రపంచం మొత్తం మీద అలాంటిదేమీ ఉన్నట్టు నేను చూడలేదు. మరొక రోజు అతనిని కృప అంటే ఏమిటి అని అడిగాను. కనికరము అని జవాబు వచ్చింది. నిజమే, దేవుని ప్రేమ, దేవుని కనికరము లేక కరుణ రెండూ చాలా చాలా అద్భుతమైనవి. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆ విధంగా దేవుని కనికరము, ప్రేమ రెండూ కృపలో ఇమిడి ఉన్నాయి. అనగా కేవలం అయోగ్యులైన వారికి చూపబడిన అనుగ్రహము అని అర్థం. ఇంకా దేవుని ఈ కృప మరింత ముందుకు వెళుతుంది. అవును, మానవ ఆలోచనలన్నిటినీ అది మించిపోతుంది. ఒక నేరస్తుడు శిక్ష విధింపబడి న్యాయాధిపతి ఎదుట నిలువబడి ఉన్నాడని అనుకుందాం. అటువంటి వ్యక్తి పట్ల కరుణ చూపడం చాలా గొప్ప విషయం. కానీ అలాంటి పనికిరాని అయోగ్యుడైన వానిని ప్రేమించటం ఒక మానవ మాత్రుడైన న్యాయమూర్తి హృదయంలో సాధ్యమైతే పూర్తిగా అది ఒక అద్భుతమే.
అయితే ఆ న్యాయమూర్తి తానే ఖైదీ స్థానములో నిలిచేంతగా దోషిని ప్రేమించి అతడు చేసిన నేరాలన్నిటికీ పూర్తి శిక్షను తానే భరించి ఆపై అతనిని తన సొంత ఇంటికి తీసుకెళ్ళి తనతో భాగస్వామినిగా చేసి, నేను జీవించి ఉన్నంత వరకు నాకు ఉన్నదంతా నీదే అని చెప్పాడు అనుకోండి. మానవ మాతృల్లో ఇంత కృప ఎక్కడ కనిపిస్తుందో చెప్పండి? లేదు లేదు. ఈ కృప యొక్క మహిమ నా దేవునికి మాత్రమే చెందుతుంది. ఆహా, ఆయన అద్భుతమైన కృప గురించి నేను ఏమని చెప్పగలను? సహోదరుడు సి. స్టాన్లీ శుభములతో వందనాలు.